జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల కేంద్రంలో మా ఓటు అమ్మేది లేదంటూ వెలసిన వాల్ పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. మండల కేంద్రానికి చెందిన మాడగానే నరేష్ అనే వ్యక్తి వాల్ పోస్టర్లు వేసి ఓట్ల అమ్ముకోము అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. గ్రామంలో ఉన్న కోతులను తరిమిన తర్వాతే ఓట్లు అడగాలని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కోతులు లేకుండా చేసిన అభ్యర్థికి ఓట్లు వేస్తామని ఓటర్లు డిమాండ్ చేస్తున్నారు. దీనితో పోటీ చేస్తున్న అభ్యర్థులకు కోతుల బెడద సవాల్గా మారింది.
గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తి మొదటగా గ్రామంలో ఉన్న సమస్య ఈ కోతుల వలన చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, ఇంటి వద్ద ఉన్న చిన్నపిల్లలు, వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇళ్ళలో ఉన్న తినుబండారాలు కానీ ఏవి కానీ కోతులు తింటూ అడ్డం వచ్చిన పిల్లలను కానీ వృద్ధులను కానీ మూకుమ్మడిగా దాడి చేస్తున్నాయి. ఈ కోతులు కరవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. కావున ముందుగా సర్పంచ్ కావాలనే వ్యక్తి ముందుగా మొదటి సమస్యగా గుర్తించి గ్రామంలోని కోతులను కోతులు రాకుండా వాటిని పట్టించి వేరే చోటుకి అరణ్యాలకు తరలించి గ్రామ ప్రజలను మొట్టమొదటిగా చేయాలి. స్కూళ్ళలో కూడా కోతులు దాడి చేస్తూ చిన్నపిల్లలను గాయపరిచిన సందర్భాలు చాలా ఉన్నాయి. కావున ఈ యొక్క గ్రామ పంచాయతీకి ఎన్నికయ్యే వ్యక్తి మొట్టమొదటిగా ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని కోతులను తరిమివేయాలని, లేదా ముందే కోతులను తరిమేసి సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళాలని నా యొక్క విన్నపం.